Hello friends, welcome to ELIP Property. Friends, మన MIYAPUR METRO STATION నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీతో డెవలప్ చేసిన ఒక gated community అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished two B H K resale flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది మనకు MIYAPUR METRO STATION నుంచి ప్రాపర్టీకి డిస్టెన్స్ వచ్చేసి వన్ నుంచి one point five kilometer distance అండి. మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీతో ghmc అప్రూవల్తో ఈ ప్రాజెక్ట్ని కన్స్ట్రక్షన్ చేశారు. total land area వచ్చేసి eighteen acres అండి. అండ్ ఇందులో లెవెన్ towers ఉంటాయి. ఈచ్ టవర్ వచ్చేసి మనకి G plus ten floors తోటి కన్స్ట్రక్షన్ చేశారు. ఇందులో మనకు outdoor amenities, indoor amenities, club house and మనకి అవెన్యూ ప్లాంటేషన్, వాకింగ్ ట్రాక్ లాంటి అన్ని ఫెసిలిటీస్ ఇందులో ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు నైన్ హండ్రెడ్ flats ఉంటాయండి. అండ్ టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో మనకు seventy seven percent open space అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే WEST FACING కార్నర్ ఫ్లాట్ అండి. డెడికేటెడ్గా కారిడార్ స్పేస్ అనేది ఈ ఫ్లాట్కు ఉన్న మెయిన్ అడ్వాంటేజ్. అండ్ మనకు ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి eleven seventy five square feet అండి. బట్ ఫ్లాట్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుంది. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు టెన్ ఇయర్స్ ఓల్డ్ అండి. బట్ ఇందులో ఏదైతే మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చూస్తున్నారో ఇదంతా మనకు టూ ఇయర్స్ బ్యాకే కంప్లీట్గా మనకు రీఫర్బిష్ చేశారు మొత్తం ఫ్లాట్ అంతా బ్రాండ్ న్యూగా. అండ్ ghmc అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టి ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ప్రజెంట్ మనకి ఇందులో ప్రాపర్టీ ఓనర్సే స్టే చేస్తున్నారండి. వీళ్ళు ప్రజెంట్ మనకు సైజ్ పరంగా త్రీ బిహెచ్కే ఫ్లాట్ పర్చేస్ చేయాలన్న ప్లానింగ్ తోటి వేరే లొకేషన్కి షిఫ్ట్ అవుతున్నారు. అందువల్ల ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. ఫ్లాట్కి డెడికేటెడ్గా ల్యాండ్ షేర్ వచ్చేసి మనకి UDS కింద thirty nine స్క్వేర్ యార్డ్స్ ముప్పై తొమ్మిది గజాలు అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ కిచెన్కి సంబంధించిన స్పేస్ మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేసింది. అండ్ కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. Dry kitchen, wet kitchen partition ఉందండి. అండ్ కిచెన్కి సంబంధించిన వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు ఒక సింగిల్ కార్ పార్కింగ్ అండ్ ఒక బైక్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. ఫ్లాట్ డీటెయిల్స్ ఫ్లోర్ ప్లాన్ వైజ్గా చూసుకుంటే ఈ టూ బిహెచ్కే ఫ్లాట్లో చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. Living area, dining space, children bedroom and master బెడ్రూమ్లో స్ప్లిట్ ఏసీ యూనిట్స్ ప్రొవైడ్ చేశారు. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మెయిన్ అడ్వాంటేజ్ అండి. ఫ్లాట్ వైజ్గా చూసుకుంటే మనకు ఫ్లాట్కి త్రీ సైడ్ open space ఉంటుంది. అందువల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ అండి.
వర్క్ డెస్క్ లేదా స్టడీ డెస్క్ ప్రొవైడ్ చేశారు. డైనింగ్ స్పేస్, లివింగ్ ఏరియా చాలా బాగా ఇంటీరియర్ చేయించుకున్నారండి. ప్రాపర్టీ ఓనర్సే పర్సనల్గా మనకు దగ్గరుండి చేయించుకున్నారు ఇంటీరియర్ వుడ్ వర్క్ అయితే. హ్యాండ్ వాష్ ఏరియా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ వాష్రూమ్ వచ్చేసి ఇక్కడ కామన్ వాష్రూమ్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. Washrooms, living area, flooring everything అంతా మనకు రీఫర్బిష్ అండి, కంప్లీట్గా చేయించింది. వీళ్ళు పర్సనల్గా స్టే చేయడానికి పర్పస్ తోటి ఇదంతా చేయించుకున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. వార్డ్రోబ్స్ కండిషన్ కవర్ చేస్తున్నాను. టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్ యూనిట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఈ బెడ్రూమ్కి అయితే మనకు వాష్రూమ్ వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ సింగిల్ విండో అవైలబుల్ ఉందండి. డ్రెస్సింగ్ యూనిట్ కార్నర్కి ప్రొవైడ్ చేశారు. మీకు ఇప్పుడు వాష్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి వాష్రూమ్ వచ్చేసి. MIYAPUR METRO STATIONకి సరౌండింగ్ లొకాలిటీలో ఉన్న గేటెడ్ కానీ స్టాండర్లోన్లో మనకు ఫర్నిష్డ్ టూ బిహెచ్కే ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. అండ్ మనకి west facing corner flat, south west corner అవుతుందండి. మనకు వెంటిలేషన్ పరంగా మాత్రం ఈ ఫ్లాట్ కార్నర్ యూనిట్ కారిడార్ నుంచి మనకు కంప్లీట్గా గ్రీనరీ వ్యూ ఉంటుంది. మొత్తం చుట్టూ హుడా లేఅవుట్ అండి. ఇది మాత్రం eighteen acres, పద్దెనిమిది ఎకరాల్లో ఈ ప్రాజెక్ట్ని అయితే డెవలప్ చేశారు. అండ్ మనకు సీసీటీవీ సర్వేలెన్స్ ఉంది. అమ్యూనిటీస్ కింద ఏ ఏ ఫెసిలిటీస్ ఉంటాయో అన్ని అమ్యూనిటీస్ ఇందులో అవైలబుల్ ఉన్నాయండి. community పరంగా ప్రాపర్టీ ఓనర్స్కి డెడికేటెడ్ కారిడార్ స్పేస్ అనేది మెయిన్ అడ్వాంటేజ్ కార్నర్కి ఉండడము. అండ్ ఆ ప్లేస్లో మనకు గ్రీనరీ అనేది వీళ్ళు పర్సనల్గా ఈ విధంగా మెయింటైన్ చేస్తున్నారు. వెంటిలేషన్ చాలా హైగా ఉంటుందండి. అందుకే మనకు బ్యాంబూ షీట్స్ ఏవైతే ఉన్నాయో కర్టెన్స్ ఇట్లా కవర్ చేసి పెట్టారు. లేదంటే గాలి చాలా హెవీగా ఉంటుంది ఈ లొకేషన్లో. మొత్తం చూడండి గ్రీనరీ ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకునే ఆప్షన్ ఉంది. మీకు ఇప్పుడు వితౌట్ కర్టెన్స్ తోటి చుట్టూ సరౌండింగ్ లొకాలిటీ కవర్ చేస్తున్నాను. చూడండి గ్రీనరీ ఏ విధంగా ఉందో. కంప్లీట్గా మనకి హండ్రెడ్ పర్సెంట్ రెసిడెన్షియల్ డెవలప్మెంట్ జరిగిన లొకేషన్ అండి. ఈ ఫ్లాట్ టవర్ ఏదైతే ఉందో ఇది కార్నర్ ఉంటుంది. అందువల్ల మనకి ఇది కార్నర్ ఫ్లాట్, కార్నర్ టవర్ అవ్వడం వల్ల దీనికి వెంటిలేషన్ అనేది మెయిన్ అడ్వాంటేజ్ అయింది. చూడండి వితౌట్ కర్టెన్స్ తోటి వెంటిలేషన్ ఏ విధంగా ఉందో. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇది చుట్టూ మనకు సరౌండింగ్ లొకాలిటీ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. Thank you so much for supporting us.